సంఘ సంస్కరణ గురించి శతాబ్దాల పాటు మహా హడావుడి జరుగుతూ వస్తూ ఉంది. వివిధ ప్రదేశాల్లో నేను పరివ్రాజకునిగా పయనిస్తున్నప్పుడు ఈ దేశం యావత్తూ సంస్కరణ సంస్థలతో నిండిపోయి ఉండడం గమనించాను. సామాన్య ప్రజల రక్తాన్ని పీల్చి పెద్ద మనుషులైన వారందరూ ఇంకా పెద్ద మనుషులుగానే చలామణవుతున్నారు. కానీ ఏ వ్యక్తి అయినా సంస్థ అయినా కూడా పేద ప్రజల ఉద్ధరణ కోసం పాటుపడడమే లేదు. భారతదేశాన్ని పునర్జీవితం చేయాలంటే అలాంటి పేదల కోసమే మన అందరం పనిచేయాలి. మన దేశంలోని సామాన్య ప్రజలకు చక్కగా విద్య నేర్పించి కడుపు నిండా తిండి పెట్టి వారి సంరక్షణ చేసే వరకు కూడా ఇక ఎటువంటి ఇతర రాజకీయాలు కూడా పనికిరావు. మన దేశ ప్రగతైన అభ్యుదయమైన సామాన్య ప్రజల స్థితిగతుల మీదే ఆధారపడి ఉంటుందని గ్రహించి వారిని ఉద్ధరించడానికి ఏ వ్యక్తి అయినా సంస్థ అయినా కూడా నడుం కట్టాలి.